ప్రముఖ చారిత్రక పరిశోధకులు న్యాయవాది శ్రీ దిగవల్లి వెంకట శివరావు గారి నా సాహిత్య జీవితం 11వ భాగం 13/8/20. ఆయన సాహిత్య కృషిని ప్రశంసిస్తూ ఎవరెవరు ఉత్తరాలు రాశారో వాటి గురించి అంతా ఇప్పుడు చెప్తున్నారు. బంగోరి బండి గోపాలరెడ్డి మద్రాసు నుండి 22/11/73 ఒక ఉత్తరం రాశారు. మీ సాహిత్య వైదుష్యానికి విస్తుపోతున్నాను. ఈ విషయాల్లో మీకు గల పరిచయ విస్తృతికి జోహార్లు సమర్పించుకుంటున్నా. మీ పాదాలకు సాష్టాంగపడుతున్నా. నా సందేహాలు ప్రశ్నలు స్వల్పమైనవి కానీ మీరు అరటిపండు ఒలిచి చేతిలో పెట్టినట్లు వివరించి ఈ వివరించే అపూర్వ స్తోమత కలిగిన పండితులు మరెవ్వరూ లేనట్లుగానే ఈ ప్రశ్నలు సందేహాలు లేవనెత్తే దృష్టి కోణం నేటి కాలపు యువకుల్లో బంగోరేకు తప్ప మరెవరికి తోచవేమో. అందుకనే కాబోలు విచిత్రమైన అనుబంధం అనుకోవాలా. అందుకనే ఆ రోజు మీ సన్నిధిలో నేను పసిపాపల అలా తనివి తీరా ఏడ్చి వెక్కి వెక్కి ఏడ్చి. జోహార్లు జోహార్లు శివరావు గారు. 10 రోజులలో ఈ కథలు గాథలు తెచ్చి ఇచ్చేస్తా. మీ మాట తప్పక నెరవేరుస్తా. మళ్ళీ విపులంగా జాబు రాస్తా. విస్సా అప్పారావు గారు 16/5/1944. ఈ విస్సా అప్పారావు గారు ఆయన వేటూరి ప్రభాకర శాస్త్రి గారికి వియ్యంకుడు. ఈయన ఆంధ్ర యూనివర్సిటీలో మ్యాథ్స్ లెక్చరర్ ఏదో ప్రొఫెసర్. ఆంధ్ర వారపత్రికలో మీరు వ్రాస్తున్న విషయాలు చాలా విలువైనవి. మీరు పడుతున్న కష్టం, చేస్తున్న కృషి చాలా మెచ్చుకోదగి. చిరంతనానంద స్వామి, రామకృష్ణ మఠం, 26/7. మీ రచనలను చదివి బ్రహ్మానందం పొందుతా. చిరంతనానంద స్వామి గారి అనేక పుస్తకాలు మనం లైవ్ చేశాం తత్వ విచారణ మీద. అంటే ప్రపంచ తత్వం అంతా ఎక్కడెక్కడ ఎవరెవరు ఏం చెప్పారు అనేటువంటి దాన్ని నేను బ్రహ్మానందం పొందే వాళ్ళలో నేనొక్కడిని అంటున్నారు. దేశభక్తి అలాగే మతభక్తి మీ రచనల్లో వెళ్ళి వెలుస్తుంది. పాఠకులలో వాటిని పురికొల్పేటువంటి అలాంటి రచనలే దేశానికి ఇప్పుడు అవసరం. మీ రచనల్లో పారిభాషిక నిఘంటువు నాకు పంపితే మీ ఎడల కృతజ్ఞుడై ఉంటా. కె లక్ష్మీ రంజన.
We read your extremely interesting article on Andhra history. It presents a fund of valuable information in a very nice style. We are happy to be able to secure a scholar of your stature among our contributors. Vivarana. He requested another article on the development of Aadhaar from Andhra from 1900 to present day. I have contributed both articles to it and they are published. Devaraju Venkata Krishnarao, Barampuram, 12/9/50. మీరు రచించిన ఆయా గ్రంథాలే లేకపోతే మన చరిత్రే లేదండి అన్నారు. మల్లంపల్లి సోమశేఖర శర్మ గారు, I am particular that there should be your contribution to the Telugu Encyclopedia, at least on one or two subjects. ప్రస్తావనలు. ఈ సమాచారం మా నాన్నగారి దినచర్య పుస్తకం నుంచి వారి రచనలు ప్రస్తావించిన సందర్భాలు ప్రశంసలు అని సంపాదకుడైనటువంటి శివరావు గారి మూడవ కుమారుడు రామచంద్ర చెప్తున్నారు. No book of mine is dedicated to any minister or high placed official. I dedicated my books to my parents, to Mahatma Gandhi, Gajula Lakshmi Narasayya Shetty, Doctor Brahma Josyula Subrahmanyam, Doctor Velidandla Hanumantharao, great patriots. Velidandla Hanumantharao గ్రంథాలయం బెజవాడలో ఉంది, పూర్ణానందంపేట ఎక్కడో. New edition dedicated to Doctor Sharma Venkatappayya Vadrevu Narasimharao garu. సహకార వస్తు నిలయోద్యమం is dedicated to Suri Venkata Narasimha Sastri, founder of Rammohan Library. విజయవాడలో రామ్మోహన్ లైబ్రరీ స్థాపకుడు Suri Narasimha Sastri. High placed official to write introduction to foreword to my books. Ayyadevara Kaleswararao garu of Vignana Chandrika Mandali wrote introduction to South Africa. Shri Veluri Sivarama Sastri garu wrote introduction to my history of British India. Mister Maganti Bapineedu wrote foreword to Bharata Sthitigatulu. Doctor GS Sharma and Veluri Prajnanarayana Sastri garu to Rochdale Pioneers Sahakara Charitra Sahakara పుస్తకం. కోలాహలం శఠగోపాచార్యులు గారు జగత్ కథ. అట్లాగండి. ఆంధ్ర వాచస్పతి, భారత లక్ష్మీ వాచక్, నవ్యాంధ్ర సాహిత్య వీధులు కురుగంటి. తండ్రి గారి రచనల గురించి మరికొన్ని ప్రస్తావనలు, ప్రశంసలు, అభిప్రాయాలు పాత కవెలలో నుండి సేకరించి ఈ క్రింది పట్టిక రూపంలో దిగవల్లి రామచంద్ర ఇచ్చారు. దక్షిణాఫ్రికా గురించి భారత్ అత్యంత ఉపయుక్తమైన గ్రంథాన్ని రచించి ఆంధ్ర మహాజనులకు కృతజ్ఞత పాత్రులు. అధినివేశ స్వరాజ్యం, హిందూ దినపతి ఆది ప్రపంచ రాజ్యాన్ని గురించిన ఉత్తమ గ్రంథం అన్నది. వ్యవహార కోశం భారత్ వ్యవహార పరులకేగాక కేవలం భాషాభిమానులు దీనివల్ల గొప్ప ప్రయోజనాలు పొందుతారు. ప్రజామిత్ ఈ విధంగా భాష సేవ చేస్తున్న ఆంధ్రుడు వారికెంతో రుణపడుతున్నారంటంలో సందేహం లేదు. కృష్ణాపతి శివరావు గారి ఆంధ్ర భాషా సేవ ఫలితమే ఈ పారిభాషా పద నిఘంటు. శ్రీ మల్లంపల్లి టేకుమళ్ళ రాజగోపాలరావు గారు కూడా మీ పుస్తకాన్ని ప్రశంసించారు. పుస్తకాన్ని చూసి నేను కూడా దాంతో శృతి కల్ప. మాడపాటి ఈ పుస్తకాలు శాస్త్ర పరిభాషా వ్యవహార కోశ మాతృభాషకు అమూల్య అలంకారం. బ్రిటిష్ రాజ్యతంత్రం CR Reddy, the treatment is exceedingly valuable and the bibliography add to this value. Jayanta Ganga head master Veeresalingam, every book you bring out is standard out అన్నారు. శ్రీ మాడపాటి తమ ఇతర రచనల్లాగానే ఇది అమూల్యమైన సప్రమాణమై బ్రిటిష్ రాజ్యాన్ని గురించి ఉత్తమ గ్రంథాలు లేని కొరత చాలా మట్టుకు తీర్చినట్టు వేటూరి శ్రీ వాంగ్మయ సేవా తత్పరతకు జోహార్లు.
ఈశ్వరుడు మీకు దీర్ఘాయురారోగ్యాలు అనుగ్రహించుగా. ఏనుగుల వీరాస్వామయ్య కాశీయాత్ర చరిత్ర గురించి ఆంధ్రపత్రిక ఇప్పుడు తిరిగి దీన్ని దిగవల్లి వెంకట శివరావు గారు ముద్రించి ఆంధ్రలోకాన్ని, ఆంధ్ర సారస్వాతానికి మహోపకారం చేశారు. కేవలం పత్రికల ప్రశంస కోసం ఎవ్వరు ఇంత శ్రమించి ఈ గ్రంథాన్ని ఇంత శ్రద్ధాభక్తులు ఎడిట్ చేసి ఉండలేరు. శివరావు గారు దీనికోసం పడిన శ్రమ పుస్తకం ఒకసారి తిరగేసినా తెలుసు. వారిని ప్రశంసించక తప్ప. వీరాస్వామి గారి కాశీయాత్ర ఏ మహోన్నత ఆశయంతో వ్రాశారు, అంతే మహోన్నత ఆశయంతో వ్రాశారు. అంతకు తక్కువగాని మహోన్నత ఆశయంతో శివరావు గారు దీన్ని తృతీయ ముద్రణంతో బయటికి తెచ్చ. అంతకంటే వాళ్ళని ప్రశంసించడం ఎలా అన్నారు. గోల్కొండ పత్రిక అందరికంటే ప్రశంసాపాత్రుడు దిగవల్లి. వారి శ్రమ, ఓపిక, ద్రవ్య వ్యయం ఇవన్నీ దృష్టిలో ఉంచుకుంటే వారికి ఆంధ్రలో లోకం ఎంత బాకీ పడి ఉందో గ్రహించవచ్చు. ఎవడైనా గుర్తించాడా? ఎంతసేపు ఇప్పుడు చెప్పేవాళ్ళంతా వకుళాభరణం ఎప్పుడో కనపడతాడు ఆయన తప్ప. దిగవల్లి వెంకట శివరావు గారి మీద మా కృష్ణా జిల్లా రచయితల సంఘం గారు, బుద్ధప్రసాద్ గారు కానీ ఎవ్వరు ఏనాడు ఇలాంటి సమావేశాలు పెట్టి వారి కీర్తిని లోకానికి చాటిన వాళ్ళు లే. అలాగే చారిత్రక విషయాలు రాసిన కోట నిత్యానంద శాస్త్రి గారు, తండ్రి గారు వెంకటాచలం గారు ఎంతో గొప్ప సేవ చేశారు. వారిని గురించి ఎవడో నాలాంటి వాడు ఎప్పుడెప్పుడో చెప్పడం తప్ప ఎవడు పట్టించుకున్న వాళ్ళు లే. సాకార వస్తు నిలయోద్యమం భారతి విజ్ఞాన పిపాసువులను దేశోద్ధారకులైన ఆంధ్రులంతా దీన్ని చదివితే కథలు గాథలు. పున్నమరాజ సత్యనారాయణరావు గారు పెద్దాపురం ఆంధ్రవార పత్రికలో తాము వ్రాస్తున్న కథలు గాథలు చూడగా నాకు ఆనందం ఎక్కువై తాము మొదటి భాగంలో వ్రాసిన సంగతి విచారం ఆశ్చర్యం కలిగి తక్కిన రెండు భాగాలు కూడా ఇలాంటివే సేకరించి ఉంటారని ఊహిస్తా. తాము ప్లీడరుగా ఉన్నారని అనుకుంటా. తమ వంటి మేధావులు ఇలాంటి సంగతి వెల్లడి చేయటం వల్ల లోకోపకారం అవుతారు. కాకినాడ గోపురం నిర్మించిన వారు తమ జనకులేనా అని అడిగారు. వీరి తండ్రి గారే నిర్మించారా అని. కథలు గాథలు మనం లైవ్ కూడా చేశాం. ఎన్ సుబ్బారావు నాయుడు మీరు ఆదివారం పత్రికలో కథలు గాథలులో సివిల్ మిలిటరీ దేవతలు అనే వ్యాసం బహు చక్కగా రాశారు. ఈ పుస్తకం గురించి ఎవరి అభిప్రాయం? ఆయన ప్రకటించిన ప్రస్తావనలు ప్రశంసలు నాన్నగారి పాత కవిల కట్టె నుంచి ఏరి చేర్చాను అంటున్నాడు కుమారుడైనటువంటి రామచంద్ర. దీనికి సంపాదన. వీరాస్వామయ్య గారి కాశీయాత్ర చరిత్ర, కథలు గాథలు, సన్యాసుల స్వాతంత్ర సమరాలు గ్రంథాలే కాక వారు రచించిన వివిధ వ్యాసాలు కూడా చాలామంది ప్రశంసించారు. దిగవల్లి వారికి అంకితమైన పుస్తకాలు అక్కిరాజు రమాపతిరావు గారి, కొమర్రాజు లక్ష్మణరావు గారి జీవిత చరిత్ర ఆయనకు అంకితం. బండి గోపాలరెడ్డి బంగోరే గారి తాతాచారి కథ, కవి సమ్రాట్ విశ్వనాథ గారి ప్రళయ నాయకుడు పీఠికలు రాసినవి. 1928లో వేలూరి సత్యనారాయణకు రచించారు అల్లాహూ అక్బర్, బసవరాజు అప్పారావు గీతాలు. కొమర్రాజు లక్ష్మణరావు గారి శివాజీ చరిత. అలాగే 3, 4 ముద్రలు కంభంపాటి సత్యనారాయణ కపాలకొండ పైన ప్రస్తావించిన 7 పుస్తకాలు, మూడవ పుస్తకం 47లో వచ్చి చూసుకో. ఇవన్నీ కూడా ఆర్కైవ్లో ఉన్నాయి చూసుకో. నేనెరిగిన శివరావుగా అని కాకాని వెంకటరత్నం గారు ఒక చక్కని వ్యాసం రాశారు, ఆంధ్రజ్యోతిలో పడింది. హైదరాబాద్ నోటుబుక్లో తిరుమల రామచంద్ర గారు కూడా రాసి ఉంటారు. ఉదయం పత్రికలో జయధీర్ తిరుమలరావు, చిరస్థాయిగా నిలిచే చరిత్ర పరిశోధకుడు దిగవల్లి శివరావు గారు. సంతకాలు జయధీర్ తిరుమలరావు గారు. ప్రకాశచంద్ర శతపథి గారి వ్యాసం. ఈ వ్యాసంలో ఆంధ్రపతి భీషణ దురంధరుడు Digavalli, a scholar politicians with difference అని ఇంకొకరు. మన మణిమాణిక్యాలు దిగవల్లి వెంకట శివరావు, ఆయన గురించి ఎవరో రాశారు. అక్కిరాజు రమాపతి.
కంచి వాసుదేవరావు గుర్తింప నోచుకోని బహుముఖ ప్రజ్ఞాశాలి. నేను చెప్పింది ఇందాక అదే. దిగవల్లి శివరావు. తెలుగు అకాడమీ ఆంధ్ర చరిత్ర చతురాననుడు Digavalli Sivarao. Putturi Venkateswara News Time Review. Putturi Venkateswara. It is true that the men who make history have no time to write it, but some men do write so that the record of performance is projected in a manner they like it to be. Some of the autobiographies of eminent men bear abundant testimony to it. One such autobiography, very surprisingly, is that of Veeresalingam Pantulu, a great social reformer belonging to the latter part of 19th century and early part of this century. Mr. Digavalli Venkata Sivarao, the octogenarian scholar, అంటే 80 దాటిన of Andhra Pradesh, discovered a number of distortions and deliberate omissions in the autobiography of Veeresalingam. In his book Veeresalingam Telugu Ni Velugu Needa, meaning the bright and the darkness of the society, Mr. Sivarao lists a number of instances of historic authenticity to prove that Veeresalingam wanted all the credit for the movement of widow marriage. There were several others who led and helped the movement. తాత తాతల నాటి కథలు తవ్వి తీసిన ప్రఖ్యాత రచయిత, చరిత్రవేత్త అని ఆయన్ని గురించి రాశారు అక్కిరాజు రమాపతిరావు. నవ్యాంధ్రం నా జీవిత కథ గ్రంథంలో అయ్యదేవ పైకి బాగా వస్తున్న లాయర్, ఆంధ్ర భాషా సేవ చెయ్యాలన్న గొప్ప కుతూహలం ఉన్నవాడు, అనగా మేధా సంపన్నుడు, చక్కని శైలిలో వ్రాయగల సమర్థుడు, మా విజ్ఞాన చంద్రిక మండలి సభ్యుడైన దిగవల్లి వెంకట శివరావు గారి దక్షిణాఫ్రికా చరిత్ర వ్రాయమని ప్రోత్సహించాను. వారు బోయర్ యుద్ధం, డొమినియన్ సమితి, భారతీయుల ఇక్కట్లు, గాంధీ మహాత్ముని సత్యాగ్రహం మొదలైన వాటిని బహురమ్యంగా రచించారు. దాన్ని 1925లో 36వ కుసుమంగా మా మండలి పక్షంలో ప్రకటించాం. దిగవల్లి వెంకట శివరావు గారు బహుళ గ్రంథకర్త, అనేక గ్రంథాలు రాశారు, ఇంకా రాస్తూనే ఉన్నారు. తెలుగు చరిత్రకారుల కొమర్రాజు లక్ష్మణరావు, చిలుకూరి, మల్లంపల్లి అనే గ్రంథాలు ప్రాచీన కాల మధ్యకాల చరిత్రకు సంబంధించినవే రాశారు. ఆంధ్రదేశపు ఆధునిక ఇతిహాసాన్ని పరమ ప్రామాణికంగా ఎవరూ రాయరు. కానీ శివరావు గారు 18, 19 శతాబ్దుల తెలుగువారి చరిత్రకు సంబంధించి అధికారికమైన ఘట్టాలెన్నో అక్షరబద్ధం చేశారు. శివరావు గారు న్యాయవాద వృత్తిని చేపట్టిన చరిత్ర పరిశోధకు వరవడిది. గాంధీ మహాత్ముడి సత్యాగ్రహం చిన్నతనాన్ని వీరిని ఆకర్షి ఆ సత్యాగ్రహ స్వరూప భావాలను తెలుగువారికి తేట తెల్లంగా తెలిపి ప్రబోధాత్మకమైన కరపత్రాల నుంచి దక్షిణాఫ్రికా సత్యాగ్రహం వంటి విపుల గ్రంథాల వరకు 2 పదుల గ్రంథాలంటే 20 పై రాశారు శివరావు. తెలుగులో పత్రికలలో వారు వెలువరించిన వ్యాసాలు పరశతంగా ఉన్నాయి, లెక్కకు మించి. ఈస్ట్ ఇండియా కంపెనీ వారి పరిపాలనా కాలానికి చెందిన చారిత్రక ఆధారాల కవిల కట్టె వీరి దగ్గర ఎంతో ఎన్నే హస్తిన తత్వపచి అన్నట్టుగా ఈ విషయం శివరావు గారు చెప్పలేని విషయం మరి ఎవరు చెప్పరు. భారతంలో ఉన్న విషయం ప్రపంచంలో తప్పకుండా, ప్రపంచంలో ఉన్న విషయం భారతంలో లేకుండా లేదు, ఉన్నది అని భారతాన్ని వ్యాసుడు రాసేటప్పుడు చెప్పి, అలాగే ఇది కూడా చాలా బాగుంది. ఎన్నే హస్తిన తత్తి క్వచిత్ అన్నట్టుగా విషయ శివరావు గారు చెప్పలేని విషయం మరెవ్వరూ చెప్పలే. బ్రిటిష్ యుగానికి సంబంధించిన తెలుగు వారి చరిత్రకు శివరావు గారు కాణాచి. ఎవరికైనా దిగవల్లి వెంకట శివరావు గురించి తినగానే వెంటనే వచ్చే గ్రంథాలు కథలు కాదు. ఏనుగుల వీరాస్వామయ్య చరిత్ర, అధినివేశ స్వరాజ్ తెలుగువారికి అందించడంలో శివరావు గారు మార్గదర్శకులని వారి ప్రయత్నం ఘంటాపథమని.
ఆనాటి పత్రికలను వీరి పారిభాషక పదకోశ ఎంతగానో శ్లాఘించారు. భారతదేశంలో బ్రిటిష్ రాజ్యతంత్రాన్ని గురించి అనేక మౌలిక ఆధారాలను 2 సంపుటాలు తెలుగు వారికి ఇచ్చారు శివరావు. ఇంగ్లీష్ వాడు భారతదేశాన్ని ఎన్ని కుట్రలతో, కుతంత్రాలతో, కుహూకాలతో ఆక్రమించుకుంది, ఎట్లా భారతదేశం సాంఘిక ఆర్థిక రాజకీయ వ్యవస్థ సర్వనాశనం చేసింది, ఆ బ్రిటిష్ పరిపాలన కాలంలో నిర్భయంగా వెల్లడి చేసిన జాతీయోద్యమ స్ఫూర్తి నిర్మాతలు ఈ దిగవల్లి వెంకట శివరావు. దిగవల్లి వారు ఏ రచన చేసిన జాతీయ దృక్పథం దానికి జీవశ పరిశోధన ప్రవణత గీతుల. వారు రచించిన కథలు, గాథలు అపూర్వాద్భుత సన్నివేశాలు ఆధునిక చరిత్ర వ్యాఖ్యానిస్తూ ఏనుగుల వీరాస్వామయ్య చరిత్ర విపులమైన సూచికలిచ్చారు. విశాలాంధ్రం, విస్మృతాంధ్రం అనే గ్రంథంలో తెలుగుదేశపు ఆధునిక చరిత్రలు మరుగుపడిపోయే విషయాలెన్నిటినో ఆవిష్కరించి 70 ఏళ్ల నుంచి చరిత్ర పరిశోధనలు తలమునకలై ఉండి నిరంతరం నిత్య సత్య గవేషి పట్టుదల చూపడంలో వారికి వారేశారు. 9వ పడిలో పడి కూడా 90 రోజుకు 18 గంటలు పుస్తకాల్లో తలదూర్చి చరిత్ర సత్యాలకు పుటం పెట్టడం వారికి అభినివేశం. అది వారికి ఒక హఠయోగం. నాలాంటి వాడు 86 సంవత్సరంలో ఏదో కాస్త రాస్తే, కాస్త ఇలాంటివి లైవ్ చేస్తుంటే మా ఇంట్లో వాళ్ళు కేకలేస్తున్నారు, అబ్బో చాలా టైం వేస్ట్ చేస్తారు. ఆయన చూసి ఎంతమంది నేర్చుకోవాలో వాళ్ళు. శివరావు గారు మన పోలీసు వ్యవస్థ గురించి, విజయవాడ న్యాయవాదుల వృత్తిపరుల చరిత్ర గురించి గ్రంథాలు ప్రకటి ఎంతో సువ్యవస్థితమైన ఈ ప్రపంచం కొక్కొండ వెంకటరత్నం పంతులు గారి గ్రాంధిక భాష, సంఘ సంస్కరణ అనేవి మాత్రం గొప్ప ప్రమాదం, సరిపెట్టుకోలేని సమస్యలు. అన్యథ ఈ నిష్కలంక ప్రపంచంలో ఆయనకేం పేచీలే అని గురజాడ అప్పారావు గారు కన్యాశుల్కం పీఠికలో కొక్కొండ వారి వేళాకోళం చేసినట్టుగా దిగవల్లి వారి కూడా తెలుగుదేశపు ఆధునిక చరిత్ర వీరేశలింగం బ్రహ్మ సమాజం అంటే పూర్తిగా సదభిప్రాయం లేనట్టుగా కనివి. ఇటీవలే ఈ విషయాలు పొందుపరుస్తూ ఒక గ్రంథం వెలువడి. తల్లిదండ్రులు మాణిక్యం వెంకటరత్నం పంతులు, మిత్రుడు నేను గొర్రెపాటి వెంకట సుబ్బయ్య స్వీయ చరిత్ర. మిగతా విషయాలు రేపు.